జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. సూర్యభగవానుడు సకల ప్రాణకోటి ఉనికికి, శక్తికి, ఉత్సాహానికి కారకుడు. ఉదయం లేస్తూనే సూర్యకాంతి కన్నుల పడగానే పక్షుల కలకలారావాలు చెవులకు సోకి చక్కగా వికసిస్తున్న పూలు, ఆ పూల మీద సూర్యకాంతికి కరిగి జాలువారుతున్న మంచు బిందువులు చూస్తే చాలు, మనకు రోజంతటికీ సరిపడా ఉత్సాహం వస్తుంది. వణికించే చలికాలంలో నునువెచ్చని సూర్యకిరణాలు కలిగించే హాయి గురించైతే ఇక చెప్పనే అక్కర్లేదు. రోజూ మన శరీరానికి తగిలే సూర్యకాంతి ఒక ప్రకృతి సిద్ధమైన ఔషధం. అందుకే పెద్దలు చెబుతారు, ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు ఆదిత్య హృదయం పఠించండి, సూర్య నమస్కారాలు చేయండి అని. ఇది శారీరకంగానే కాదు, మానసికంగా కూడా ఎంతో శక్తినిస్తుంది. నిరుత్సాహం, నిరాశ, విజయాన్ని చేరుకోలేనప్పుడు ఈ ఆదిత్య హృదయ స్తోత్రం మనకు ఆత్మబలాన్ని ఇస్తుంది. అంతగా ఏముంది ఆదిత్య హృదయంలో? సూర్యభగవానుడు ఈ జీవరాశి అంతటికీ ఎంత మేలు చేస్తున్నాడో చెప్తూ ఆయన గురించి చేసే నామస్మరణ ఉంది ఇందులో. ప్రతి నామంలో ఓ అర్థం, ప్రతి శ్లోకంలో ఓ శక్తి నిబిడీకృతమై ఉన్నాయి. అయితే మరి మనకు వెంటనే వచ్చే ప్రశ్న, ఇదివరలో ఏ గొప్ప గొప్పవారు ఈ ఆదిత్య హృదయాన్ని పఠించి విని లబ్ధి పొందారా అని. సాక్షాత్తు శ్రీమన్నారాయణ అవతారమైన శ్రీరాముల వారు ఈ ఆదిత్య హృదయాన్ని స్మరించుకుని రావణ సంహారం చేశారు అని తెలిస్తే ఇంకా మనకి సందేహం ఉంటుందా? అసలు శ్రీరాముల వారు ఎప్పుడు ఎవరి ద్వారా ఈ ఆదిత్య హృదయాన్ని విన్నారు? ఆ శ్లోకాల సమాహారంలో వర్ణించిన సూర్యుని నామధేయాలకు తెలుగులో అర్థం ఏమిటి అనేది తెలుసుకుందామా? రామాయణంలో రామావతారానికి ముఖ్య కారణమైన రావణ సంహార ఘట్టం. రామ రావణ యుద్ధం భీకరంగా జరుగుతోంది. ఇద్దరూ మహావీరులే, తిరుగులేని పరాక్రమశాలులే. బాణ పరంపర కురుస్తోంది. గాయాలైనా లెక్క చేయట్లేదు, అలసిపోతున్నారు. అయినా శత్రువును జయించాలని ఇద్దరూ చాలా పట్టుదలగా యుద్ధం చేస్తున్నారు. దేవ దానవ యక్ష గంధర్వ సిద్ధులు మహర్షులు అందరూ చాలా ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు, ఇద్దరిలో గెలుపెవరిదో అని. చింతాక్రాంతులై ఉన్న రాముల వారిలో అలసటను గమనించిన అగస్త్య మహర్షి స్వయంగా యుద్ధభూమిలోనికి రాముని ఎదుటికి వచ్చారు. సకల ప్రాణుల హృదయాలను రంజింపచేసే ఓ రామా, మహాబాహు నాయన, చింతాక్రాంతుడవై కనిపిస్తున్నావు. సనాతనము అతి రహస్యము అయిన సూర్యభగవానుని స్తోత్రం గురించి నీకు చెప్తాను విను అని ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టారు.
రామా, ఈ మంత్రమును జపించి దీని ప్రభావం చేత యుద్ధంలో నీవు శత్రువులందరిపైన నువ్వు విజయం సాధించగలవు. ఆదిత్య హృదయం అనే ఈ స్తోత్రం పరమ పవిత్రమైనది, సమస్త శత్రువులను నశింపచేసేది. నిత్యం దీనిని జపించిన వారికి సర్వత్రా జయం లభించడం తథ్యం. ఇది సత్ఫలములను అక్షయంగా ప్రసాదించేది, పరమ పావనమైనది, సకల శ్రేయస్సులను కూర్చేది, సమస్త పాపాలను నశింపచేసేది, ఆది వ్యాధులను తొలగించి ఆయుస్సును వృద్ధిపరిచేది. ఈ మంత్రము సర్వ జపముల్లోనూ శ్రేష్టమైనది కనుక దీనిని జపించడం చాలా అవసరం. సూర్యభగవానుడు అనంతమైన తన బంగారు కిరణాలతో శోభిల్లుతూ ఉంటాడు. రశ్మిమాన్. అనుదినము తన ఉదయ కిరణాలతో జగతికి జాగృతి కూర్చుతాడు. సముద్యన్. దేవాసురులందరూ ఈయనకు ప్రణమిల్లుతారు. దేవాసుర నమస్కృత. ఆయన సకల తేజస్సులను మించిన తేజస్సు కలవాడు. వివస్వాన్. వర్షాతలము చేత సమస్త భువనాలను నియంత్రిస్తూ ఉండేవాడు. భువనేశ్వర. లోకములకు వెలుగును ప్రసాదించేవాడు భాస్కరః అయిన ఆ సూర్యభగవానుని పూజించు. సకల దేవతలు ఆయన స్వరూపములే. సూర్యభగవానుడు సమస్త దేవతలకు ఆత్మ అయినవాడు. సర్వదేవాత్మక. తేజోరాశి తేజస్వి. తన కిరణముల చేత లోకములకు శక్తిని స్ఫూర్తిని ప్రసాదించేవాడు. రశ్మిభావనః. దేవాసుర గణములతో కూడి సమస్త లోకములను తన కిరణముల చేత రక్షిస్తూ ఉండేవాడు. ప్రాణులలో దైవీ సంపదను వృద్ధిపరుస్తూ ఆసురీ శక్తులను అణచివేసేవాడు. బ్రహ్మ, విష్ణువు, కుమారస్వామి, ప్రజాపతి, దేవేంద్రుడు, కుబేరుడు, కాలస్వరూపుడు, యముడు, చంద్రుడు, వరుణుడు ఈయన రూపాలే. పితృదేవతలు, వసువులు, సాధ్యులు, అశ్వినీ దేవతలు, మరుత్తులు, మనువు, వాయువు, అగ్ని, ప్రజలు మొదలైన వారి స్వరూపములు అన్నీ ఇతనివే. షడ్ఋతువులకు కారకుడు ఈ ప్రభాకరుడే. ఈయన అదితిపుత్రుడు ఆదిత్యః. జగత్ సృష్టికి కారకుడు సవితా. జనులు తమ విధులను నిర్వర్తించడానికి ప్రేరణను ఇచ్చేవాడు సూర్యః. లోకోపకారము కొరకు ఆకాశమున సంచరిస్తూ ఉండేవాడు ఖగః. వర్షముల ద్వారా జగత్తును పోషించేవాడు పూషా. తన కిరణముల చేత లోకాలను ప్రకాశింపచేసేవాడు గభస్తిమాన్. బంగారు వన్నెతో తేజరిల్లుతూ ఉండేవాడు సువర్ణ సదృశః. అద్భుతంగా ప్రకాశించేవాడు భానుః. బ్రహ్మాండముల ఉత్పత్తికి బీజమైనవాడు హిరణ్యరేతాః. చీకట్లను తొలగిస్తూ దివా సమయంలో అంటే ఉదయాన్నే ప్రాణులను కార్యనిమగ్నులను కావించేవాడు దివాకరః. శ్యామవర్ణము గల రథాశ్వములు ఉన్నవాడు హరిదస్వః. అసంఖ్యాకములైన కిరణములు కలవాడు సహస్రాక్షి. సప్త అనే పేరుగల రథాశ్వమును కలవాడు. ఈయన రథమునకు ఉన్న 7 గుర్రములలో ఒకదాని పేరు సప్త. సప్తి అంటే గుర్రం, అందుచేత 7 గుర్రములున్న రథం కలవాడు అని కూడా అర్థం.
మరీచి అంటే కిరణం, తేజోనిధానములైన కిరణములు ఉన్నవాడు మరీచిమాన్. చీకట్లను పారద్రోలేవాడు తిమిరోన్మథనః, సుఖములను కూర్చేవాడు శంభుః. సర్వసంహారకుడు త్విష్ట, జగత్ప్రళయమునకు తరువాత జగత్తును మరలా సృష్టించడానికి ఆవిర్భవించేవాడు, బ్రహ్మాండమునకు చైతన్యమును ప్రసాదించేవాడు మార్తాండః. నిరంతరము తన కిరణముల చేత ప్రకాశిస్తూ ఉండేవాడు అంశుమాన్. బ్రహ్మాండంబులను తన ఉదరములలో ధరించేవాడు హిరణ్యగర్భః. ఆధిభౌతిక, ఆధిదైవిక, ఆధ్యాత్మికములనే తాపత్రయములతో బాధపడేవారికి ఆశ్రయమైనవాడు, తాపత్రయములను తొలగించుతూ శాంతిని ప్రసాదించేవాడు శిశిరః. తప్పింపచేసేవాడు తపనః. దివ్యములైన వెలుగులను కూర్చేవాడు భాస్కరః. సకల లోకములకు స్తుతిపాత్రుడు రవిః. దివాసమయమున అగ్నిని గర్భములో ధరించేవాడు అగ్నిగర్భుడు. అదితిదేవికి పుత్రుడుగా అవతరించినవాడు అదితే పుత్రః. సాయంకాలమున స్వయంగా శాంతించేవాడు శంకః. మంచును తొలగించేవాడు శిశిరనాశనః. ఆకాశానికి అధిపతి వ్యోమనాథః. రాహువును అంటే చీకటిని అజ్ఞానమును ఛేదించే లక్షణం ఉన్నవాడు తమోభేది. ఋగ్యజుస్సామములు అనే మూడు వేదాలలోనూ ఆరితేరినవాడు. ఆ మూడు వేదముల రూపమున విలసిల్లుతూ ఉండేవాడు. పూర్వాహ్న సమయమున ఋగ్వేద రూపంలో, మధ్యాహ్న సమయమున యజుర్వేద రూపములో, సాయం సమయమున సామవేద రూపంలో అలరారుతూ ఉండేవాడు ఋగ్యజుస్సామ పారగః. ఘనముగా వర్షాలను కురిపించేవాడు ఘన వృష్టి. అందువలనే ఈయన అపాం మిత్రః అంటే జలమును వర్షింపచేసేవాడు అని ఖ్యాతి వహించాడు. ఆదిత్యాత్ జాయతే వృష్టి వృష్టేరన్నం తతః ప్రజాః అని స్మృతి ప్రమాణం. సూర్యుని వలన వర్షము కలుగుతుంది, వర్షము వలన అన్నం పుడుతుంది, అన్నం వలన ప్రజలు సుఖపడతారు అని దీనికి అర్థం. వింధ్యగిరి మార్గమున అతి వేగముగా సంచరించేవాడు వింధ్యవీధి ప్లవంగమః. సూర్యభగవానుడు ఆతపమును అంటే వేడిని కలిగి ఉండేవాడు. అందువలన ఆయనకు ఆతపి అని పేరు. వృత్తాకారమైన బింబము ఉన్నవాడు మండలి. విరోధులను రూపుమాపేవాడు మృత్యుః. ప్రభాత సమయంలో పింగళవర్ణము కలిగి ఉండేవాడు పింగళః. మధ్యాహ్న సమయంలో సర్వప్రాణులను తప్పింపచేస్తూ ఉండేవాడు సర్వతాపనః. పండితుడు, వ్యాకరణాది సమస్త శాస్త్రములలోనూ కుశలుడు కవిః. విశ్వమును నిర్వహించువాడు విశ్వః. గొప్ప తేజస్సు కలవాడు మహాతేజాః. సకల ప్రాణులయందును అనురక్తి కలిగి ఉండేవాడు రక్తః. సమస్త ప్రాణుల ఉత్పత్తికి కారణమైనవాడు సర్వభవోద్భవః. నక్షత్రములకు, గ్రహములకు, తారలకు అధిపతి అయినవాడు నక్షత్రగ్రహతారాణాం అధిపః. విశ్వస్థితికి హేతువు విశ్వభావనః. అగ్ని మొదలైన తేజస్సులకు మించిన తేజస్సు ఉన్నవాడు తేజసామపి తేజస్వి.
మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్, అర్క, భాస్కర అనే 12 రూపములతో విలసిల్లేవాడు ద్వాదశాత్మ. ఈ నామములతో ప్రసిద్ధికెక్కిన ఓ సూర్యభగవానుడా, నీకు నమస్కారము. స్వామి, నీవు పూర్వగిరియందు పశ్చిమగిరియందును వెలసిల్లుతూ ఉంటావు. జ్యోతిర్గణములకు దివారాత్రములకు అధిపతివి. ఉపాసకులకు జయమును అనుగ్రహించేవాడవు. జయములను శుభములను చేకూర్చేవాడవు. శ్యామవర్ణము కల రథాశ్వములు కలవాడవు. వేల కొలది కిరణములు కలవాడవు. అదితిపుత్రుడవైన ఆదిత్య, నీకు పదే పదే నమస్కారములు. నిన్ను ఉపాసించని వారికి నీవు భయంకరుడవు. ప్రాణులకు శక్తిని ప్రసాదించేవాడవు. అతి వేగముగా ప్రయాణించేవాడవు. పద్మములను వికసింపచేసేవాడవు. జగత్ ప్రళయమునకు తర్వాత తిరిగి ఆ జగత్తును సృష్టించడానికి ఆవిర్భవించేవాడవు. సృష్టి స్థితి లయాలకు కారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రతీకవు. పరబ్రహ్మస్వరూపుడవు. దివ్య తేజస్సంపన్నుడవు. కాంతికి నిధి అయిన వాడవు. ప్రళయకాలాన లయకారకుడవు. అందువలన రుద్రస్వరూపుడవు. అటువంటి ఓ సూర్యభగవానుడా, నీకు నమస్కారములు. స్వామి, నీవు తమస్సును అంటే చీకట్లను అజ్ఞానమును రూపుమాపేవాడవు. జడత్వమును శీతలత్వమును నశింపచేసేవాడవు. నిన్ను ఆశ్రయించిన వారి శత్రువులను సంహరించేవాడవు. అంటే నిన్ను ఉపాసించే వారిలో ఉండే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే అంతఃశత్రువులైన అరిషడ్వర్గాలను రూపుమాపేవాడవు. పరమాత్మ స్వరూపుడవు. కృతఘ్నులను నశింపచేసేవాడవు. నిరంతరము దివ్య తేజస్సులను విరజిమ్ముతుండేవాడవు. సమస్త జ్యోతిస్సులకు అధిపతివి. పుటము పెట్టబడిన బంగారం లాంటి వన్నె కలవాడివి. అగ్నిదేవుని రూపంలో ఆహుతులను గ్రహించేవాడివి. సర్వ జగత్కర్తవు. తమస్సులను పారద్రోలేవాడివి. ప్రకాశ స్వరూపుడువు. జగత్తులో జరిగే సర్వజనుల కర్మలకు సాక్షి అయినవాడవు. కనుక ఓ భాస్కరుడా, నీకు నమస్కారములు. అగస్త్య మహర్షి ఇంకా రామునితో ఇలాగ చెప్తున్నారు. ఓ రామా, ఈ సూర్యభగవానుడి సమస్త ప్రాణులను లయమునరిస్తూ సమస్త సృష్టిని మరలా సృష్టించి పాలిస్తూ ఉంటాడు. ఈయన తన కిరణముల చేత జగత్తును తప్పింపచేస్తాడు, వర్షములను ప్రసాదిస్తాడు. ఈయన సకల ప్రాణులలోనూ అంతర్యామిగా ఉంటాడు. వారు నిద్రిస్తున్నా ఆయన వారిలో మేల్కొనే ఉంటాడు. హవిస్సు యొక్క స్వరూపము ఈయనే, దాని ఫలస్వరూపము ఈయనే. ఈయన వేదవేద్యుడు, యజ్ఞస్వరూపుడు, యజ్ఞఫలస్వరూపుడు. లోకములలో జరిగే సమస్త కార్యములకు ఈ సూర్యభగవానుడే ప్రభువు. రామా, ఆపదలలోనూ కష్ట సమయముల్లోనూ దుర్గమ మార్గాలలోనూ భయస్థితులలోనూ ఈ స్వామిని కీర్తించిన వారికి నాశము ఉండదు. దేవదేవుడు జగత్పతి అయిన ఈ సూర్యభగవానుని ఏకాగ్రతతో పూజించు. ఈ ఆదిత్య హృదయమును 3 సార్లు జపించినట్లయితే నీవు ఈ మహాసంగ్రామంలో విజయాన్ని పొందగలవు. అందువలన మహాబాహు రామ, ఈ క్షణములోనే నీవు రావణుని వధింపగలవు అని చెప్పి అగస్త్య మహర్షి తిరిగి తన స్థానానికి వెళ్ళిపోయారు.
మహా తేజస్వి అయిన శ్రీరాముడు అగస్త్య మహాముని ద్వారా ఈ విధంగా ఈ ఆదిత్య హృదయ మహిమను గ్రహించి చింతను వీడి చాలా సంతృప్తి పొంది ఏకాగ్రతతో ఈ ఆదిత్య హృదయం మంత్రాన్ని తన మనసులో నిలుపుకొన్నారు. తరువాత 3 మార్లు ఆచమించి శుచి అయి సూర్యభగవానుని చూస్తూ ఈ మంత్రాన్ని జపించి పరమ సంతుష్టులయ్యారు. ఈ విధంగా ఆదిత్య హృదయాన్ని స్మరించుకున్న శ్రీరామునికి ఎక్కడలేని ఉత్సాహం, శక్తి, ఏకాగ్రత తిరిగి వచ్చాయి. వెంటనే తన ధనువును చేతపట్టుకుని రావణుని వైపు ఒకసారి చూపు సారించి ఎలాగైనా ఆ రాక్షసుని వధించాలని అన్ని విధాలుగా గట్టి నిర్ణయం తీసుకుని యుద్ధానికి పురోగమించారు. అక్కడ దేవతల మధ్య ఉన్న సూర్యభగవానునికి ఇంక ఇప్పుడు రావణుడు నశించుట తథ్యం అని అర్థమైంది. చాలా సంతోషంతో శ్రీరాముని చూసి, రామా త్వరపడు అన్నారు. వెంటనే రాముల వారు తన రథసారథి మాతలికి సూచనలిచ్చారు. మాతలి, నేను రావణుని వధించడానికి సర్వసన్నద్ధంగా ఉన్నాను. నా ధ్యాస అంతా ఆ పని మీదే ఉంటుంది. దానికి తగ్గట్టుగా నువ్వు రథం నడిపి నాకు సహకరించు అని చెప్పి అమోఘమైన బ్రహ్మాస్త్రాన్ని వేసి రావణుని సంహరించారు. ఈ ఘట్టం మనకో బోధ. మరి అంతటి రావణవధకు రాముల వారికి సహకరించిన ఆదిత్య హృదయ స్మరణం మనకు కూడా మన దైనందిన జీవితంలో సహాయపడుతుందనడంలో ఏమాత్రమూ సందేహం లేదు కదా. AdityaHrudayam ప్రతి నామంలో ఓ అర్థం, ప్రతి శ్లోకంలో ఓ శక్తి. ఇప్పుడు ప్రతి నామానికి ఉన్న అర్థం కూడా తెలుసుకున్నాం కనుక మనలో శక్తి, ధైర్యం, ఉత్సాహం, ఆరోగ్యం సన్నగిల్లకుండా ఉండడానికి వీలైనప్పుడల్లా ఆదిత్య హృదయం విందాం, చదువుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.